చేతులెత్తి స్వాగతం తెలియాల్సిందిగా కోరుచున్నాను.
మేడం ముందుకెళ్ళండి. ఎంపీ ఎంపీ గారు ముందుకెళ్ళండి, అటువంటి మీరు మీరు వండి.
పులిబిడ్డ దిగబోతుంది. పులిబిడ్డ, తెలంగాణ పులిబిడ్డ ఒక్క రెండు నిమిషాలలో సభా వేదిక మీదకి వస్తుంది. దయచేసి అందరూ చేతులు పిడికించి
పక్కకు పక్కకు పక్క జరగ పక్క జరగ భాస్కర్ వెనక వెనక జరగ వెనక జరగ ప్లీజ్.
ప్లీజ్ ప్లీజ్ వెనక వెనక జరగండి, వెనక జరగండి, వెనక జరగండి ప్లీజ్.
అన్నా అన్నా వెనకకు జరగాలి అందరు కూడా.
తెలంగాణ పులి స్లిప్పి
ఓ భాస్కర్ పోడే మైక్ కూడా ఇవ్వాలి. పోడే మైకు
పోడియం మైక్ ఇవ్వండి చెప్పు.
పోడే మైక్ కూడా ఇక్కడ ఆన్ చేయాలి.
నవ Telangana reporter podium mic podium.
పోడే మైకు బాబు, పోడే మైక్ ఇవ్వాలి.
Revanth Reddy గారి నాయకత్వం, Revanth Reddy గారి నాయకత్వం, తెలంగాణ పులిబిడ్డ Revanth Reddy గారి నాయకత్వం, Revanth Reddy గారి నాయకత్వం, గట్టిగా Revanth Reddy గారి నాయకత్వం, Revanth Reddy గారి నాయకత్వం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి. జరగ జరగ వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి.
పులి తెలంగాణ పులి స్టేజ్ మీదకి వస్తున్నదే.
తెలంగాణ టైగర్
తెలంగాణ పులి Revanth Reddy గారి నాయకత్వం,
జరగాలి బాబు, జరగాలి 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 జరగాలి, అందరు కూడా జరగాలి ప్లీజ్.
Revanth Reddy గారి నాయకత్వం, Revanth Reddy గారి నాయకత్వం,
అన్నా నమస్కారం, welcome మన మానకొండూరు అభివృద్ధి ప్రదాత. జరగే బాబు, జరుగు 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 జరుగు. రేవంత్ అన్న గారి నాయకత్వం, Revanth అన్న గారి నాయకత్వం,
Revanth Reddy గారి నాయకత్వం, Revanth Reddy గారి నాయకత్వం, తెలంగాణ పులిబిడ్డ Revanth Reddy గారి నాయకత్వం,
Revanth అన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి
Revanth Reddy గారి నాయకత్వం. Back side, back side Revanth Reddy గారి నాయకత్వం.
వర్ధిల్లాలి
మహిళా యువత గట్టిగా Revanth Reddy గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
మైక్ బంద్ చేయి, మైక్ బంద్ చేయి ప్లీజ్. అన్నా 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 అది ఇవ్వండి ప్లీజ్. Slip slip slip. సోదరులారా, Manakondur గడ్డ పైన తెలంగాణ పులి, తెలంగాణ టైగర్ మన Revanth Reddy గారికి స్వాగతం చెప్పాల్సిందిగా మరొకసారికి సోదరులారా, Revanth Reddy గారి నాయకత్వం, Revanth Reddy గారి నాయకత్వం. సార్ మాట్లాడు.
అందరు దయచేసి మన ప్రియతమ నాయకులు, మన అభిమానించే అభిమానం ఇప్పుడే Manakondur గడ్డ మీద వాలినాడు. మరి అందరం కూడా ఓపిక కూర్చొని అన్న చెప్పే మాటల కోసం దాదాపుగా నాలుగు గంటలు వెయిట్ చేస్తాము. ఒక నిమిషం రెండు నిమిషాల కోసం కాదన్నా, వీళ్ళందరూ కూడా.